Welcome to Telangana Realtor channel. నేను మీ నారగోని. రిజిస్ట్రేషన్లకు స్లాట్ బుకింగ్ విధానం రాబోతుంది. ఏప్రిల్ మొదటి వారంలో పైలట్ ప్రాజెక్టుని ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టబోతుంది. నిషేధిత జాబితాలో గజం స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసిన కఠిన చర్యలు తీసుకుంటారట. ఎల్ఆర్ఎస్ ప్రక్రియను కూడా వేగవంతం చేయాలని మన రెవెన్యూ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇటీవల ప్రకటించటం జరిగింది. ప్రజలకు సమర్థవంతంగా, సులువుగా, పారదర్శకంగా, అవినీతి రహితంగా మరింత మెరుగైన సేవలు అందించేలా సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో స్లాట్ బుకింగ్తో పాటు బయోమెట్రిక్ విధానాన్ని తీసుకురాబోతున్నామని రెవెన్యూ మంత్రివర్యులు చెప్పారు. ఇటీవల సచివాలయంలో స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖపై దాదాపు 3 గంటల పాటు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో stamps and registration secretary Jyothi Buddha Prakash, CCLA secretary Manda Makarand, IT secretary Javesh, 6 జోన్ల డిఐజీలు, ఉమ్మడి జిల్లాల రిజిస్ట్రార్లు పాల్గొనటం జరిగింది. ఈ సందర్భంగా పొంగులేటి గారు మాట్లాడుతూ, ప్రస్తుతం ఒక డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్కు కనీసం 45 నిమిషాల నుంచి గంటకు పైగా సమయం పడుతుందని, ఈ స్లాట్ బుకింగ్ విధానం ద్వారా 10 నుంచి 15 నిమిషాల లోపే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తవుతుందని వారు చెప్పడం జరిగింది. ఈ స్లాట్ బుకింగ్ విధానాన్ని ఏప్రిల్ మొదటి వారంలో పైలట్ ప్రాజెక్టుగా తీసుకొస్తున్నాము, ప్రతి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అమల్లోకి వస్తుంది అని వెల్లడించారు. డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ కోసం సామాన్యులు నిరీక్షించే పరిస్థితి లేకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను ఆధునీకరిస్తున్నామని ఆయన ప్రకటించడం కూడా జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బోర్డ్స్ సేవలను వినియోగించుకోవాలని మంత్రి గారు సూచించటం జరిగింది. స్లాట్ బుకింగ్ విధానాన్ని దృష్టిలో పెట్టుకొని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాలను రీఆర్గనైజేషన్ చేయాలని అధికారులకు ఆయన ఆల్రెడీ సూచించటం జరిగింది. నిషేధిత జాబితాలో ఉన్న ఆస్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ సబ్ రిజిస్ట్రార్లు రిజిస్ట్రేషన్ చేయకుండా పకడ్బందీ చర్యలు తీసుకున్నట్టుగా వెల్లడించడం జరిగింది. భూభారతిలో ప్రత్యేకంగా ఒక పోర్టల్ను ఏర్పాటు చేసి నిషేధిత ఆస్తులను వివరాలను అందులో పొందుపరచటం జరిగింది. అదేవిధంగా రిజిస్ట్రేషన్ శాఖలో కూడా నిషేధిత జాబితాలో ఉన్న గజం స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసిన కఠిన చర్యలు తీసుకుంటాం కాబట్టి రిజిస్ట్రేషన్ చేయొద్దని హెచ్చరించారు. నిషేధిత జాబితాలో ఉన్న ఆస్తులు, గజం భూమిని రిజిస్ట్రేషన్ చేసిన క్షణంలోనే తన కార్యాలయంతో పాటు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ కార్యాలయంలో డిస్ప్లే అయ్యేలా చర్యలు తీసుకుంటున్నాం కాబట్టి సబ్ రిజిస్ట్రార్లు జాగ్రత్త వహించాల్సినటువంటి అవసరం ఉందని కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. లక్షలాది కుటుంబాలకు మేలు చేసే ఎల్ఆర్ఎస్ ప్రక్రియను మరింత వేగవంతం చేయాలని ఆయన అధికారులకు సూచించారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎల్ఆర్ఎస్ దరఖాస్తులను పెండింగ్లో పెట్టకూడదని, ఎల్ఆర్ఎస్ కోసం ప్రజలు 2-3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారని, వారి ఆవేదనను అర్థం చేసుకొని నిబంధనలకు అనుగుణంగా దరఖాస్తులను పరిష్కరించాలని, కానీ తప్పు చేసిన ప్రజలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయవద్దని హితవు పలికారు. జిల్లా సబ్ రిజిస్ట్రార్లు ఆఫీసులకే పరిమితం కాకుండా ప్రతి వారం ఒక్కొక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాన్ని సందర్శించాలని కూడా ఆయన జిల్లా రిజిస్ట్రార్లను ఆదేశించటం జరిగింది. ఈ విధంగా రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంటు కొత్త తరహాలో రిజిస్ట్రేషన్లను చేయడానికి కసరత్తు జరుపుతుంది. అందులో భాగంగానే కొత్త కొత్త నియమ నిబంధనలు తీసుకొస్తున్నారు. అంటే ప్రజలు ప్రస్తుతం గంటల తరబడి రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రేషన్ ఆఫీస్లో వేచి చూడటం జరుగుతుంది కాబట్టి అట్లా జరగకుండా కేవలం 15-20 నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ చేసేలా మేము చర్యలు తీసుకుంటున్నట్టుగా మరి రెవెన్యూ మంత్రివర్యులు చెప్పడం జరిగింది. కానీ అదే సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో తాగునీటి వసతి ఉండటం లేదు. ఖచ్చితంగా తాగునీటి వసతిని కల్పించాలి. అట్లాగే రిజిస్ట్రేషన్ కోసం వచ్చినటువంటి వాళ్ళందరికీ వారు కూర్చునేటట్టుగా చైర్లను కూడా ఏర్పాటు చేయాలి. లేదంటే ఎంత గంటలు గంట నిలబడటం అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం కాబట్టి అనేక మంది ఇబ్బంది పడుతున్నారు. ముసలి వాళ్ళు, ఇతర రోగాలతోటి ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వస్తారు. వాళ్ళకు కూర్చోవడానికి సీట్లు లభించకపోవటం వల్ల వాళ్ళు ఇబ్బంది పడటం మనం అందరం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే తగిన విధంగా కుర్చీలను ఏర్పాటు చేయాలి, తాగునీరుని ఏర్పాటు చేయాలి. ఎక్కువసేపు రిజిస్ట్రేషన్ ఆఫీసులో ఉండకుండా వెంటనే రిజిస్ట్రేషన్ చేసి పంపించే విధంగా కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఏదైతే రిజిస్ట్రేషన్స్ ద్వారా ప్రభుత్వానికి అత్యధిక ఆదాయాన్ని అందిస్తున్నారో రియల్ ఎస్టేట్ వ్యాపారులు, ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంక్షేమం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంక్షేమం కోసం వెంటనే చర్యలు తీసుకొని వారి సంక్షేమం కోసం కొన్ని వేల కోట్ల రూపాయలు కేటాయించాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో నష్టపోయి ఇటీవల ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు. కాబట్టి భవిష్యత్తులో రియల్ ఎస్టేట్ వ్యాపారులు నష్టపోకుండా ఉండాలంటే ప్రభుత్వం వాళ్లకు సంక్షేమం కోసం ఒక సంక్షేమ శాఖను, రియాల్టర్ల సంక్షేమ శాఖను కూడా ఏర్పాటు చేసి తగిన నిధులు కేటాయించి వారు భవిష్యత్తులో ఇబ్బంది పడకుండా వాళ్లకు కొంత ఆర్థిక సాయం చేసేటట్లు కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అట్లాగే ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారిని గుర్తించి వారికి ఒక 10 లక్షల రూపాయల హెల్త్ కార్డు కూడా ఇష్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంది. కొన్ని లక్షల మంది రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఆధారపడి పనిచేస్తున్నారు కాబట్టి ప్రతి జిల్లాల్లో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం నడుస్తుంది, రియాల్టర్లు ఉన్నారు. తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్లోనే కొన్ని వేల మంది రాష్ట్ర వ్యాప్తంగా పనిచేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా రియాల్టర్ల సంక్షేమం కోసం ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము కూడా ప్రభుత్వం దృష్టికి రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఖ్యను, వారు ఏ ఏ జిల్లాల్లో, ఏ ఏ గ్రామాల్లో వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారు, వాళ్ళ పేర్లు, వాళ్ళ అడ్రస్తో సహా ప్రభుత్వానికి ఒక నివేదికను అందించబోతున్నాం. కావున రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రియల్ ఎస్టేట్ వ్యాపారి కూడా తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్లో ఐడి కార్డుని పొందాలి. మీ యొక్క ఐడి కార్డు ద్వారా మా దగ్గర మీ రికార్డు భద్రంగా ఉంటుంది కాబట్టి ఆ రికార్డుని ప్రభుత్వానికి ఇస్తాం. కాబట్టి భవిష్యత్తులో హెల్త్ కార్డ్స్ కానీ లేకపోతే రియాల్టర్ల సంక్షేమం కోసం కానీ ప్రభుత్వం కొంత ఫండు కేటాయించే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి రియాల్టర్ కూడా ఖచ్చితంగా ఐడి కార్డు తీసుకోవాలని చెప్పి మేము తెలంగాణ రియాల్టర్స్ అసోసియేషన్ తరఫున కోరుతున్నాం. Thank you.